ఇంకా చూసారు కదా, చేనుకి అయితే వచ్చేసాము. మొన్న రోజునే కదండి మా నాట అయితే వేసింది. వారం అవుతుంది బాబా, వారం అవుతా ఉంది. ఇంకా మధ్యలో కొంగలు తోలటానికి వచ్చినా కానీ రెండు పై అంటే కింద మళ్ళీ అంతగా ఏంది, ఒక పై మడి అయితే అసలు మొత్తం శుభ్రంగా దొక్కేసినాయి అండి. అందుకని చెప్పేసి ఉన్న నారంతా బీకేసి పైన వేస్తున్నాం అనమాట. ఇంకా బాగా బీగుతా ఉన్నారు నారైతే. బాబా మనమే కదా ఇటు వేసింది, అల్లాడి నుంచి ఇటు దాకా, అల్లాడి దాకా మందే కదా. ఎంత పైన అటు వేయాలి ఈ నాలుగు ఎకరాలు. ఆ రెండు మళ్ళు అయితే వేసాము, ఒక మడి అయితే వేసాము, ఇంక రెండో మడి ఉంది వేయాల్సింది. అదైతే ఇంక ఈ మధ్య మధ్య ఆడొక ముక్క ఆడొక ముక్క పెట్టుకోవచ్చు పోయిన కాడల్లా. ఇంకా మా బుడ్డిదాన్ని ఏమో అమ్మమ్మ కాడ అయితే వదిలిపెట్టి వచ్చే వచ్చేసామండి. ఇంక వాతావరణం చల్లగా ఉంది, వాన పడేటట్టుగా ఉంది. ఇంకా ఈ వాన పడేటప్పుడు పెట్టిన మొక్క పచ్చబడిద్ది ఏం కదనమాట. అందుకని చెప్పేసి నేను బావ ఉదయాన్నే తొమ్మిదింటప్పుడు చేనుకి అయితే వచ్చేసాము. బావేమో నాకన్నా ముందు వచ్చి నారు బీకేసి మూడు పాయలు నాటు కూడా వేసాడు అనమాట పైనాటు. ఇప్పుడు నారు బీగుతా ఉన్నాడు బావా, చూపిస్తాను చూడండి. పీకి పీకి చేతులు కూడా వచ్చినాయి. ఇంకా బావా అంతకుముందు నారు మనం కాదు కదా పీకింది, పోయినసారి ఆరు ఎకరాల ఆరు ఎకరాలకు నాటు వేయించావా? మా అమ్మ నా అత్తయ్య కదా వేసింది ఫస్ట్. పై కూలోళ్ళని పెట్టించావా? కూలోళ్ళని పెట్టించావా? ఈసారి అంతా మేమే చేసుకుంటున్నాం ఉన్న పని అంతా. పోయినసారి నేనైతే లెగవలేకున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా అనుకుంటా ఈ నాటప్పుడు. ఇంకా గడ్డితో మూట కట్టడమే. చూపి బావ పెట్ట ఒకసారి. కట్ట పీకేది అంటే చేతకనైతే ఒక పీస్ పట్టుకొని మీకు వచ్చిన అలాంటి వాళ్ళు అయితే వచ్చిన వాళ్ళు అయితే నాటేసి వాళ్ళు దబ్బి దబ్బి బీగుతారండి ఇట్టే. ఈ విధంగా అయితే నారు పీకేసుకొని ఈ విధంగా అయితే నారైతే తీసుకోవాలన్నమాట. పేహాల మా వరి నారు పచ్చగా ఉంది. మీలో ఎంతమంది ఇలా ఫార్మింగ్ చేస్తున్నారు, ఎంతమంది పొలాలు వేస్తున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే పోయిన ఏడాది కూడా వేసాము, ఈ ఏడాది పోయిన ఏడాది కుదరలేదండి చూపించడానికి మాకైతే, అందుకని దీని మీదుగా ఫుల్గా డీటెయిల్గా వీడియో అయితే తీయలేదన్నమాట. అప్పుడు బావేమో పనులకు పోతా ఉన్నాడు, నేనేమో అప్పుడు అమ్మవారి ఇంటికాడ ఉండి ఇంకేదంతే పోయింది. బావ ఇది కోతకొచ్చే టైంకి కదా మీరు పోయింది. దీంట్లో రెండో పంట అయ్యేది ఆ ఎకరన్నరే.
సో అయితే ఇప్పుడు దాకా నేను నారు వరి నారు పీకాను కదా, ఇప్పుడు బుజ్జి పీకుతుంది చూడండి.
నేను ఫస్ట్ టైం అండి పీక. ఎప్పుడు నాటికెళ్ళా వెళ్తే కలుపులేదు అదే ఈ మట్టి పెట్టలేట పోతే అలా
పొలం ఉసుమాల అట్ట అట్ట కుదుకులో పట్టుకోకూడదు, పలస పైకి పట్టుకో. అటు కిందకు పీకాను, అటు జాడేయాలి. ఏయ్ కింద ఇంకో బాగా ఇదిలి
మూట కడుతుంది దీన్ని.
కొట్టు.
నాది చిన్న చేయ కాబట్టి గుడ్డ గుడ్డ మూటలు కడుతుంది. అటు చూద్దాం,
వాయప్పు.
పెద్ద పెద్ద సుట్టి.
సో అయితే మొత్తం ఇట్టగా ఒక వంద కట్టలు యాభై కట్టలు పీకి పైన ఇంకో మడి ఉంది, ఆ మడి వేయాలి. మిగతాదేమో రోజు బుజ్జి వచ్చి కొంచెం కొంచెం పీక్కొని వేసుకుంటా ఉండిద్ది. నాటు రోజు రావాలి, రోజు వచ్చి రోజు పని చేయాలి.
రోజు వస్తావు కదా నేను నా పొలం నేనే చేస్తాను.
సరే
నేను యజమానురాలని తెలుసా ఈ పొలం.
బాయ్.
సరేనండి, ఇంకా పైన అయితే వేస్తున్నాం కదా, చూసారండి అసలు మొక్క అనేది ఏ విధంగా పోయిందో. కొంగలు దొక్కి చూపు ఇదంతా కొంగలు దొక్కి మొత్తం పోయినాయి అనమాట ఇదంతా. ఇప్పుడు ఇదంతా వేయాలంటే దీనికి ముప్పై నలభై కట్టబట్టిద్దండి. అయాలెట్ట నారు ఎవరికి పోవటం వల్ల మాకు అనేది సరిపోయింది. అసలు మేము ఈ విధంగా అయితే అస్సలు అనుకోలేదండి. పోయినసారి అయితే అందరితో పాటు మనం వేసింది, అందరితో పాటు వేసాం కాబట్టి మాకు ఏం లేదు. పోయినసారి కొంచెం అందరితో పాటు వేసేలేక మాకు ట్రాక్టర్ కూడా దొరకలేదు అనమాట, రానివన్నారు అంటే ఈసారి అందుకని చెప్పేసి అత్తమ్మోళ్ళు ఎవరు లేరు, ఇబ్బంది ఉండిద్దని బాగా ముందుగానే వేసాడు. ముందుగా వేసేలేక కింద మళ్ళీ అన్నీ బాగున్నాయి, ఇయ్యే కదా ఎత్తు మళ్ళు, అందుకని చెప్పేసి కొంగలు ఈ సరే అండి, ఇప్పుడు దాకా అయితే గెనాల మీద గిడ్డి అలానే పైన వేసి నేను బావ అయితే మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంకొచ్చిన కాడి నుంచి ఇంక ఇంటి పని అంతా చేసేసుకున్నానండి. ఇంకా అమ్మాయికి పాలు ఇచ్చి రాగానే కాసేపు ఆడిచ్చి అన్నం పెట్టి ఏడుస్తా ఉంది అమ్మగారిని పుచ్చగిచ్చి ఇంక ఇంట్లో పని చేసేసుకున్నాను, త్వర త్వరగా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి క్యారెట్ ఫ్రై చేసేయాలి. బావేమో ఒక పక్క ఇంటి పని, ఒక పక్క వంట పని, ఒక పక్క పొలం పని అంటే అంటా ఉన్నాడు. ఇంకెట్లా కట్టా సర్దుకొని చేసేసుకోవాలండి మనం క్యారెట్ తురుము. ఇప్పుడైతే ఈ ఫ్రై ఏ విధంగా చేస్తానో అయితే చూపిస్తాను. మా డైలీ రొటీన్ బ్లాగ్ వచ్చేసి ఇంక ఇదేనండి. ఇంకెప్పుడైనా కానీ ఇంకేదన్నా పని ఉంటే చేసుకోవటం ఇంకా అలా అలా అలవాటు అయిపోయింది. ఒకసారిగా ఆపకుండా ఏంటంటే అండి, ఉన్నట్టుండి ఒకసారిగా పనికి వెళ్ళి ఇంటికాడ ఉన్నా కానీ ఒళ్ళు నొప్పులుగా ఉంటాయి. అందుకని రోజు దేశపు బాగుంటే ఒక పూట లేట్ అయినా కానీ రెండో పూట ఖచ్చితంగా పనికి వెళ్తాను. చేలో పనికి అయితే, బయట పనికైతే అసలు వెళ్ళను. మా చేలో పనికి ఇంటి పనికే తప్ప ఇంకెటు వెళ్ళను నేనైతే. ఇప్పుడైతే ఫ్రై చేస్తాను, చూపిస్తాను. ఇంక బాగా సారిపోయిందండి. గిన్నెల మీద గడ్డి సగం బాగా చెక్కేసాడు. నేనేదో కొంచెం పై పైన అటు చెక్కేసాను చిన్న మడికాడ. ఇంకా మూడు పాయలు అయితే బాగా పోతే ఇంకా మూడు పాయలు కూడా ఎలనాటు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఈ ఫ్రై చేసేటప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఏదో ఒకటి చేయటం ఆలస్యం అండి, ఏడుస్తూ ఉండిద్ది. నేను అసలు క్యారెట్ తురుము బట్టి పనులన్నీ చేసి వచ్చేలోపు అసలు మామూలుగా ఏడవట్లేదు మా చిట్టి తల్లి ఏందో కానీ. ఏమో చేనుకి వెళ్తున్నా కదండి రోజు వదిలిపెట్టి, అంటే మామూలుగా ఏడుస్తుంది అనమాట. నన్ను చూడకుండా అలవాటు అయితే ముందు రోజుల్లో నేను ఏదన్నా పని చేసుకోగలనని ఇప్పుడే చిన్నగా అలవాటు చేస్తున్నా అమ్మాయిని. ఇప్పుడు మా సారీ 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 దొంగ దొంగ నాన్న కాడికి బాయ్ పిల్లని చేసుకో నాన్న కాడికి అదే. సరేనండి, ఇంక ఇప్పుడైతే మాత్రం ఆయిల్ అయితే బాగా హీట్ అయింది కదా, నా చిట్టి తల్లి ఏడుస్తుందండి. ఇంక దీనికి వాయిస్ ఎవరు తప్పదు, మామూలుగా నాయిస్ ఎక్కువగా వినపడతా ఉంది. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని లైట్గా అయితే మాత్రం చూసారు కదా. వీటిలో ఒకసారి ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం, ఎందుకంటే తాలింపు గింజలు అనేవి మాడకుండా ఉంటాయి. ఓ పక్క పొలం పని, ఓ పక్క వంట, ఓ పక్క ఇంటి పని అయితే అసలు మామూలుగా సరిపోవట్లేదు అనమాట. ఇంక ఇప్పుడు చేసుకోకపోతే ఇంకెప్పుడు చేసుకుంటామండి. ఇంక దేవుడు ఒకప్పుడు కష్టపడ్డా కానీ తర్వాత అయినా మనకి ఉండిద్ది, మనం కష్టపడేది మన ఫ్యూచర్ కోసం అయినప్పుడు అదేం లేదనమాట. ఇంకా ఈ విధంగా అయితే ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసేసుకోవాలన్నమాట. బావ అయితే దీంట్లో ఎగ్స్ కొట్టే అని చెప్పాడు, నేనైతే సరే అని చెప్పాను. ఓ పక్క పొలం పని, ఓ పక్క ఇంటి పని అయితే అంతా జాగ్రత్తగా చేసేసుకోవాలండి. ఓ పక్క అయితే ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేసానండి, ఉడుకుతా ఉంది అన్నం కూడా. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అవ్వాలండి. ఇంకా అంతలోపు అయితే ఇంకా అన్నం కూడా పొయ్యిన పెట్టాను, అన్నం కూడా ఉడుకుతూ ఉంది. బయట ఏమో మబ్బు పట్టిందండి, వర్షం పడేటట్టుగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అన్నీ గబగబా త్వర త్వరగా పనులన్నీ చేసేసుకుంటున్నాను. క్యారెట్ కూడా వేసేసుకున్నాం వేసుకున్నాం కదా, ఇంక ఇట్లా కలిదిప్పేసేసుకొని ఒకసారి సాల్ట్ అవన్నీ వేసేసుకున్నాం. కానీ చిట్టుతల్లినే బాగా ఆడిస్తూ ఉన్నాడండి. ఏడుస్తుంటే అంతే వదిలేయి, ఇంకా అలవాటు అవ్వదు. నువ్వు ఏడుస్తున్నావు వస్తే అట్టా ఇంక అంతే అలవాటు అయింది అని బావ.
దీని మీద మూత పెట్టేసుకుందాం. దీంట్లో ఎగ్ కొట్టేయాల, బాగుండేది అప్పుడు. ఇంకా క్యారెట్ అయితే పసుపు అన్నీ వేసేసానండి, చూపి పసుపు అయితే వేసేసుకోవాలి. ఇంకా ఆ విధంగా రెండు గుంటలు చేసాను. వాటిలో ఇప్పుడైతే ఎగ్స్ కొట్టేసుకోవాలి. ఎగ్స్ అయితే కొట్టేసాను అనమాట. దీని మీద ఒక రెండు నిమిషాలు ఇంకే విధంగానే మూత పెట్టేసేసుకుందామండి. ఎగ్స్ ఎగ్ అంతా ఉడికిపోయింది అనమాట. చాలా బాగుండింది ఇలాగైతే. ఇంకే విధంగా చేసేసుకుందామండి. ఇంకా ఆమ్లెట్ ఆలు రావాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూసేద్దాం ఇంకెలా ఉందో. చూసారు కదండి, ఇంకే విధంగా ఉడికిపోతా ఉంది. ఇది బాగా ఉడికిపోయింది. మొత్తం తిప్పేసుకుందాం. అంటే ఎగ్ అనేది దీంతో పాటు వేగేటప్పుడు వేసుకుంటే అప్పటికి బాగా ఫ్రై అయ్యింది కారం వేసేటప్పుడు. కానీ సగం క్యారెట్ ఫ్రై అయినాక సగం ఎగ్ క్యారెట్ ఫ్రై అయితే కారం వేసుకుంటే బాగుండిద్ది అనమాట. ఆడుకుంటూ ఉన్నారు. వేసుకుందాం. సాల్ట్ ఉందా లేదని చూసుకొని ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నానండి. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి, అల్లం కాదులే వెల్లుల్లి పేస్ట్ కొంచెం లైట్గా పచ్చ పచ్చగా దంచాను. ఇంక ఇది ఉంటే ఫ్రైకి టేస్ట్. కదా. త్వరగా నిద్రపోవాలా. పని చేయనప్పుడు వచ్చి నిద్ర వేరు, పని చేసే వచ్చినప్పుడు నిద్ర వేరు అనమాట. నాకు సరిపోయిందండి. వెల్లుల్లి వేసేలకి స్మెల్ మామూలుగా రావట్లేదు. దీంట్లో కారం కూడా వేసుకుందాం ఒకసారి. కారం మొత్తం కలబెట్టేసేసుకుందాం. ఈ విధంగా కలబెట్టేసుకున్న తర్వాత ధనియా జీరా పౌడర్ కూడా ఒకసారి వేసేసుకుందామండి. ఇంకా అది వేసుకుంటేనే ఫ్రైకి కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇంకా అలవాటు అయిపోయింది అయిపోయిందండి. ఇంక మళ్ళీ రేపు కొంచెం చేసుకొని స్టోర్ చేసేసుకుంటే సరిపోద్ది. ఇంక ఇది నూరు నాకు డబ్బా నూరు నాకు ఫ్రైల్లోకి వాటిలోకి అచ్చం ఇదే వేయటం వల్ల చాలా టేస్ట్ బాగా వస్తుంది.
భలేగా ఉందండి. కారం వేసినప్పుడు ఫ్రై ఏమంటున్నా, ఎందుకంటే మూడు వాసన వచ్చింది. ఒక రెండు నిమిషాలు అటు ఇటుగా. ఇంకా దీనికి లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర. గ్యాస్ స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకున్నా. ఒక రెండు నిమిషాలు అయితే ఉంచుకొని సరేనండి. ఇంకా ఫ్రైతో అన్నం కూడా తిన్నాము. ఇంకా అంతా అయిపోయింది అనమాట. ఇంకా స్నానం చేసి ఇంకా ఫ్రెష్ అప్ అయి పడుకోవటమే. ఇంకా ఇప్పుడు దాకా చేసిన పనులు అనేది మీకు చూపించాను కదండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. Bye bye.